ఓం నమో నారాయణాయ. ఇప్పుడు మనం నింబాద్రి నరసింహస్వామి ఆలయానికి వెళ్తున్నామండి. ఈ ఆలయము నిజామాబాద్ జిల్లాలో భీమగల్లులో ఈ నింబాద్రి గుట్ట ఉంటుంది. ఈ గుట్ట పైన ఉన్న గుహల్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిశారు. అయితే ఈ నింబాద్రి గుట్ట నిజామాబాద్ నుండి యాభై కిలోమీటర్ల దూరంలో, ఇక్కడ భీమగల్లు వా వారికి మాత్రము మూడు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఈ ఆలయాన్ని దక్షిణ బద్రి అని అంటారు. ఇక్కడ నరసింహస్వామి నరనారాయణులతో వెలిశారు. అంటే కృష్ణుడు, అర్జునుడు, మధ్వాచార్యులు, ఆంజనేయ స్వామి, లక్ష్మీ సమేత నరసింహస్వామి దర్శనం ఇస్తారు. అలాగే ఇక్కడ చాలా సంఖ్యలో భక్తులు పాదయాత్ర చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ స్వామివారు చాలా మహిమగల దేవుడు. ఆయన స్వయంభూగా వెలిసిన వారు కాబట్టి మనం కోరుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ఏదైనా కోరిక కోరుకుంటే అది తప్పక నెరవేరుతుంది. అందుకే భక్తులు చాలా విశేషంగా ఇక్కడికి వస్తారు. పాదయాత్ర ద్వారా భక్తులు వాళ్ళ కోరిక నెరవేర్చుకుంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ప్రతి కార్తీక మాసంలో జరిగే రథోత్సవంలో పాల్గొంటే సంతానం లేని వారికి తప్పక సంతానం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు చాలా భక్తులు తండోపతండాలుగా వచ్చి పక్క రాష్ట్రాల నుండి కూడా తరలి వస్తారు. నింబాద్రి కొండ అంటే సంస్కృతంలో వేప చెట్టుతో నిండి ఉన్న కొండ అని అర్థం. తెలుగులో వేముగల్లు అని అంటారు. వేము అంటే వేప, గల్లు అంటే కొండ. ఇక సంస్కృత నామధేయంతోనే వెలిశారు స్వామివారు ఇక్కడే. బ్రహ్మదేవుడు శివపార్వతి యొక్క కళ్యాణంలో పురోహితుడిగా వచ్చి శివపార్వతి కళ్యాణంలో పార్వతీమాతను చూసి మోహించినట్లుగా. ఇక్కడ చూడండి, మేము సులువైన దారి నుంచి వచ్చాము. ఇది మెట్ల దారి. ఇక్కడ నుంచి కూడా రావచ్చు. రెండు దారులు ఉన్నాయి. అయితే మేము ఈ దారి నుంచి వచ్చాము. సులువుగా ఉంటుంది ఈ దారి. కాకపోతే మనం ప్రకృతిని చూసుకుంటూ, అందమైన ప్రకృతి కొండలను చూసుకుంటూ రావచ్చు. అలాగే కోతులు కూడా చాలానే ఉన్నాయి ఇక్కడ. ఇలా లోపలికి మనము దర్శనానికి వెళ్తాము అండి, గృహ లోపలికి. అలా బ్రహ్మదేవుడు ఆ అమ్మవారిని చూసి మోహించినట్లుగా నటించారు. నటించడం వల్ల రుద్రదేవుల వారు బ్రహ్మదేవుని శిరస్సుని ఖండించడం, అది వెళ్ళి బద్రీ క్షేత్రంలో పడటం, అక్కడ పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం అందరూ అందరికీ తెలిసినదే. ఇప్పుడు ఈ కథ చెప్పడానికి కారణం ఏమిటంటే, ఆ దోష నివృత్తికై బ్రహ్మదేవుడు సరస్వతి సమేతుడై ఎన్నో క్షేత్రాలకు వెళ్ళి దర్శించుకున్నారు. దోష నివారణం జరగలేదు. అప్పుడే ఈ నింబాద్రి గుట్టపైనున్న కమలాద్రి పుష్కరిణి యందు విశేషంగా వంద సంవత్సరాలు తపస్సు ఆచరించి ఆ తపస్సు ఫలితంగా దర్శించుకునే దివ్య మంగళ స్వరూపమే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద రాతి కొండ ఉందో. ఇక్కడ మేము కొద్దిగా అలసిపోయాము. అలసట తీర్చుకోవడానికి కొద్దిసేపు మేము ఇక్కడ రెస్ట్ తీసుకొని ఈ విధంగా లోపలికి వెళ్ళాము. చూడండి, పెద్ద పెద్ద రాతి కొండల మధ్యలో నుండి కిందికి మన నరసింహస్వామి ఆలయానికి వెళ్తాము. ఇలా కిందికి వెళ్ళాలి, కొండ లోపల నుంచి ఆ దివ్య మంగళ స్వరూపమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్తున్నాము. ఈ రూపము సామాన్యమైన ప్రజలకు కలియుగాంతం వరకు దర్శనం ఇయ్యాలి అని చెప్పేసి బ్రహ్మదేవుడు నరసింహస్వామిని కోరుకున్నారట. ఆయన ఇక్కడ వెలసి మనకు దర్శనం ఇస్తున్నారు. అలాగే శివపార్వతులు కూడా ఇక్కడికి వచ్చి బ్రహ్మహత్య నివారణార్థము ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకొని బ్రహ్మహత్య నివారణం చేసుకొని స్వామివారి చెంతనే జోడు లింగాల రూపంలో వెలిశారు. ఇక్కడ స్వామివారి పుష్కరిణి కూడా ఉంది అండి. ఈ పుష్కరిణిలో స్నానం చేసిన వారు వారికి సకల పాపాలు నివృత్తి అయి అలాగే వాళ్ళు వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయంట. అలా కాకపోయినా సరే ఆ పుష్కరిణిలో స్నానం ఆచరించి అభిషేకం చేసిన స్వామివారికి అభిషేకం చేసిన జలాలను మనము తీర్థంలా తీసుకున్నా సరే మన పాపాలన్నీ తొలగిపోయి మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది అని అంటారు. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనము లోపలికి కిందికి వెళ్ళాలండి. మనము కొద్దిగా కష్టపడితేనే కదా స్వామివారిని దర్శించుకోగలుగుతాము. అలా ఊరికనే ఎలా దర్శ దర్శనమిస్తారు స్వామివారు మనకి. ఇలా ఈ విధంగా మనము కొండల మధ్య నుండి కిందికి స్వామివారి గర్భాలయంలోకి వెళ్ళి దర్శించుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద రాతి కొండ.
ఆ రాతి కొండల మధ్యలో నుండి మనము గర్భాలయంలోకి వెళ్తాము. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ గుట్టపైన చాలా వేప చెట్లు ఉంటాయట. అంటే వేపను సంస్కృతంలో నింబ అని అంటారు. అందుకనే ఇక్కడ ఈ నరసింహస్వామికి నింబాద్రి నరసింహస్వామి అనే పేరు వచ్చింది. స్వామివారి పక్కన విష్ణుమూర్తి, కృష్ణార్జునుల మూర్తులు ఉంటాయి. అంటే నరనారాయణులు వెలిసిన క్షేత్రం ఇది. ఇక్కడ చూడండి, ఇది శివలింగాలు, జోడు శివలింగాలు. స్వయంగా శివుడే ఇక్కడికి వచ్చి నూట యాభై సంవత్సరాలు తపస్సు చేసి ఇక్కడ వెలిసిన క్షేత్రం. ఈ క్షేత్రాన్ని దక్షిణ బద్రీనాథ్ క్షేత్రంగా పిలుస్తారు. అంటే బద్రీనాథ్కి వెళ్ళకపోయినా సరే ఇక్కడికి వెళితే బద్రీనాథ్కి వెళ్ళినంత పుణ్యం వస్తుంది అని ఇక్కడి భక్తుల ప్రగాఢ విశ్వాసం. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒక రైతు నాగలి దున్నుతుంటే ఈ స్వామివారి విగ్రహం కనబడిందట. పొలంలో అప్పుడే ఒక నాగుపాము కనిపించిందట. ఆ నాగుపాము ఎక్కడికి వెళ్తే అక్కడ నరసింహస్వామి విగ్రహం ప్రతిష్ఠిస్తాము అని అనుకున్నారట. ఆ పాము ఈ గృహలోకి వెళ్ళిందట. అందుకే స్వామివారిని గృహలోనే ప్రతిష్ఠించారట. ఇక్కడ చూడండి, చాలా కోతులు ఉంటాయండి ఇక్కడ గుట్ట పైన. మనము జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏదైనా హ్యాండ్ బ్యాగ్స్ అలాంటివి ఏవి ఉన్నా సరే అవి తీసుకెళ్ళిపోతాయి అని చెప్పేసి అందరూ జాగ్రత్తగా వస్తారు భక్తులందరూ. ఎక్కడైతే మనకు నారాయణుడు అంటే నరసింహస్వామి ఎక్కడుంటారో అక్కడే ఆంజనేయ స్వామి వారు కూడా మనకు దర్శనమిస్తూ ఉంటారు. మనము అలాగే యాదగిరిగుట్ట ఎక్కడ నరసింహస్వామి ఉంటారో అక్కడ తప్పక మనకు ఆంజనేయ స్వామి అంటే కోతులు కూడా మనకు దర్శనం ఇస్తూనే ఉంటాయి. ఇక్కడ ఉన్న భీమ్గల్ గ్రామంలో అందరూ ప్లేగు వ్యాధి వచ్చి చనిపోతుంటే ఆ ఊరిని వదిలి వెళ్ళిపోదాము అని అనుకున్నారట అందరూ. కానీ అదే సమయంలో గుట్టపైకి ఎక్కి స్వామివారికి మొక్కుకున్నారట. ఆ తర్వాత కొన్ని రోజులకే ఆ ప్లేగు వ్యాధి ఆ ఊరి నుండి మటుమాయం అయిపోయిందట. అందుకే ఇక్కడి ప్రజలు స్వామివారిని ప్రగాఢంగా నమ్ముతారు. నవంబర్లో ఒక పెద్ద జాతర జరుగుతుంది. ఆ టైంలో తండోపతండాలుగా ప్రజలు తరలి వస్తారు.
ఇక్కడ చూడండి జోడు లింగాలు. వైష్ణవ ఆలయంలో ఇలా శివలింగాలు ఉండటం చాలా అరుదు. కార్తీక మాసంలో మూడు రోజులు ఉత్సవాలు జరుగుతాయి. అలాగే రథోత్సవం కూడా జరుగుతుంది. శని ఆదివారాలు అన్నదానం ఉంటుంది. ఇక్కడి స్వామివారిని కోరిన కోరికలు తప్పక నెరవేరుస్తారని భక్తులు నమ్ముతారు. ఇక్కడ బ్రహ్మదేవుడు, యమధర్మరాజు వచ్చి తపస్సు చేసినట్లుగా చరిత్ర ఉంది. ఇక్కడ పారిజాత వృక్షాలు, తులసి వనాలు కొండ చుట్టుముట్టు చాలా ఉంటాయి. వేప చెట్టులే కాకుండా అనేక రకమైన ఔషధ గుణాలు కలిగిన వృక్షాలు కూడా ఈ కొండ చుట్టూ ఉంటాయి. అలాగే రాముల వారు సీతమ్మ వారిని అన్వేషించే సమయంలో ఇక్కడికి వచ్చి ఆంజనేయ స్వామి వారిని నీ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించు, ఎందుకంటే మనము ఈ నింబాద్రి కొండకు వచ్చాము అనే నిదర్శనంగా ఈ మీ నీ స్వరూపాన్ని ఇక్కడ పెట్టు అని చెప్పేసి రాముల వారు ఆదేశించారట. ఇది గర్భాలయంలోకి వెళ్ళే దారి అండి. ఇది లోపలికి వెళ్ళాలండి. ఈ విధంగా తలను కిందికి వంచుకుంటూ వెళ్ళాలి. లోపల గర్భాలయంలోకి కెమెరాలు not allowed అండి, అందుకే వీడియో తీయలేదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మేము అక్కడి నుంచి తెచ్చుకున్న ఫోటో అండి. ఫోటోలో చూయించిన విధంగా ఉంటారు స్వామివారు గర్భాలయంలో. ఇలా నారాయణుడు, ఆంజనేయ స్వామి, అర్జునుడు, లక్ష్మీ సమేత నరసింహస్వామి ఈ ఈ విధంగా ఉంటారండి. మనకు రెండు కళ్ళు సరిపోవండి స్వామివారిని దర్శించుకోవడానికి. మనము బద్రీనాథ్ వెళ్ళాలంటే ఊరికే వెళ్ళలేం కదండి. అందుకే నిజామాబాద్ జిల్లాలోని భీమ్గల్ గ్రామంలో ఉన్న నింబాద్రి నరసింహస్వామి వారిని దర్శించుకుంటే బద్రీనాథ్ని దర్శించు.